హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis Kitchen ఛానల్కి స్వాగతం. ఈరోజు మన పోరంకిస్ కిచెన్లో ఒక మంచి హెల్తీ లడ్డు ప్రిపేర్ చేసుకుందామండి. చాలా రకాల డ్రై ఫ్రూట్స్ ఉపయోగించి ఈ లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ లడ్డు రోజుకి ఒకటి తినడం వలన హెల్త్కి చాలా మంచిదనమాట. క్యాల్షియం సమస్య ఉన్నవారు, అలాగే ఐరన్ లెవెల్స్ తక్కువ ఉన్నవారు, రక్తహీనతతో బాధపడుతున్నవారు, ఎదిగే పిల్లలు, ముఖ్యంగా ఎదిగే పిల్లలకి చాలా మంచిది. వీరందరూ కూడా ఈ లడ్డూని తీసుకోవచ్చండి. ఇమ్యూనిటీ బూస్టర్ అని కూడా చెప్పవచ్చు. మన ఇమ్యూనిటీ సిస్టమ్ చాలా బాగుంటుందన్నమాట. అనేక రకాలైన విటమిన్స్, క్యాల్షియం, మినరల్స్ అన్నీ సమృద్ధిగా లభిస్తాయి ఈ లడ్డూలో. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముఖ్యంగా ఈ లడ్డు ప్రిపేర్ చేయడానికి నేను ఇక్కడ చూపిస్తున్న అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా 100 గ్రామ్స్ 100 గ్రామ్స్ తీసుకోవాలి. ముందుగా హోమ్ మేడ్ నెయ్యి అండి, 100 గ్రామ్స్ తీసుకున్నాను. జీడిపప్పు 100 గ్రామ్స్, నువ్వులు 100 గ్రామ్స్, ఖర్జూరం గింజలు తీసేసి 100 గ్రామ్స్, మెలన్ సీడ్స్, అలాగే వాల్నట్స్, పటిక బెల్లం, బాదం, కిస్మిస్, ఎండు కొబ్బరి, గసగసాలు, పిస్తా, గుమ్మడి గింజలు. ఇది గోందండి. మెయిన్ ఈ స్వీట్లోకి కావాల్సింది ఈ గోందు, చాలా ఇంపార్టెంట్. ఖర్జూరం సీడ్స్ తీసి పెట్టుకోవాలి. ఎండు కొబ్బరిని చక్కగా తురిమి పెట్టుకోవాలి. ఇంతేనండి మనం చేయాల్సింది. ఎండు కొబ్బరి 3 చిప్పలు 100 గ్రామ్స్ అయింది. దాన్ని చక్కగా తురిమి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని రెడీగా మనం పెట్టుకున్నాం కదా, వీటిని వేయించుకోవాలన్నమాట. మనం తీసుకున్న 100 గ్రామ్స్ నెయ్యిలో నుంచి హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకుంటూ చక్కగా ఇవన్నీ కూడా వేయించుకోవాలి. దోరగా మంచి వాసన వచ్చే వరకు టైం పడుతుంది, ఓపికగా చేసుకోవాలి ఈ లడ్డు అయితే మాత్రం. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నానండి. ఫస్ట్ సిమ్లోనే ఉంచుకొని నెయ్యి వేసుకుందాము. ఒక హాఫ్ స్పూన్ అంతా నెయ్యి వేసుకుంటున్నాను. ఈ నెయ్యి జస్ట్ వేయించడానికి మాత్రమే మనం ఉపయోగిస్తామండి. ఈ నేతిలో నుంచే హాఫ్ స్పూన్ వేసాను. బాదం పప్పులు వేసాను. ఈ బాదం పప్పులు ఒక్క నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు నేను ఫ్లేమ్ని మీడియంకి టర్న్ చేసాను. ఇప్పుడు ఒక్క నిమిషం పాటు ఇలా వేయించిన తర్వాత జీడిపప్పు కూడా 100 గ్రామ్స్ యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా 100 గ్రాములు 100 గ్రాములే తీసుకున్నానండి. చక్కగా మనకి దగ్గర దగ్గరగా 2 కిలోల లడ్డు రెడీ అవుతుందన్నమాట. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి 2 కిలోల లడ్డు వరకు మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ జీడిపప్పు వేసినాక మరొక 2 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ వేయించుకున్న తర్వాత చక్కగా జీడిపప్పు కూడా కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వస్తుంది. చూసారా, లైట్గా కలర్ చేంజ్ అయ్యి వేగిపోయాయి జీడిపప్పు, బాదం పప్పులు. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇవి చల్లారుతూ ఉంటాయి అన్నమాట. ఒక్కోటి వేయించుకొని ప్లేట్లో వేసుకుంటూ ఉందాం. ఇప్పుడు వీటిని అయితే నేను ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను.
ఇలాగే అన్నీ హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకుంటూ చక్కగా దోరగా ఓపికగా వేయించుకోవాలండి. మరొక హాఫ్ స్పూన్ నెయ్యి వేసాను. ఇప్పుడు దీనిలోకి ముందు మనం పిస్తా పప్పులు వేసుకుందాం. పిస్తా కూడా ఎక్కువ టైం తీసుకోదండి, ఫాస్ట్గా ఎగుతాయి. వాల్నట్స్ కూడా వేసేసాను. ఇవన్నీ కూడా 100 గ్రామ్సే, బాగా గుర్తుపెట్టుకోండి. ఈ లడ్డు అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ఈజీగా 2 మంత్స్ నిల్వ ఉంటుందండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న లడ్డు 2 మంత్స్ నిల్వ ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకునే వాడుకోవచ్చు. బయట పెట్టుకున్నా కూడా ఏ మాత్రం పాడవదనమాట. అందుకే మనం వేయించుకునేటప్పుడే కాస్త ఓపికగా వేయించుకోవాలి. ఇవి కూడా వేగిపోయాయి కదా, అదే ప్లేట్లోకి వేసేసాను. మళ్ళీ ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకుని ఫస్ట్ మెలన్ సీడ్స్ వేసుకున్నాను. మెలన్ సీడ్స్ అంటే పుచ్చ గింజలండి, అలాగే గుమ్మడి గింజలు. ఇవి రెండు కూడా ఫ్లేమ్ని కొంచెం సిమ్కి టర్న్ చేసుకోండి ఇవి వేయించుకునేటప్పుడు, ఎందుకంటే ఫాస్ట్గా వేగిపోతాయి ఇవి. ఇలాగే కలుపుకుంటూ దోరగా జాగ్రత్తగా దగ్గరే ఉండి అన్నీ కమ్మని వాసన వచ్చే వరకు ఓపికగా వేయించుకోవాలి. ఒక సండే ఎప్పుడైనా ఈ పని పెట్టుకున్నారనుకోండి, ఒక గంట టైం పడుతుంది. ఇవి కూడా వేగిపోయి ఆ ప్లేట్లోకి వేసేసాను. మరొక హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకుని ఇప్పుడు తెల్ల నువ్వులు తీసుకున్నాను. ఈ ప్లేస్లో మనం నల్ల నువ్వులు కూడా తీసుకోవచ్చండి, ఇంకా మంచిదనమాట. మనం ఇవన్నీ వేస్ట్ చేసుకుంటున్నాము, అసలు క్యాల్షియం అయితే చాలా బాగా అందుతుందండి ఈ లడ్డు ద్వారా. బోన్స్ పటిష్టంగా తయారవుతాయి, మన మజిల్స్ స్ట్రాంగ్గా ఉంటాయి. పిల్లలు స్పోర్ట్స్ అది ఆడుతూ ఉంటారు కదా, వాళ్ళకి చాలా అవసరం. ఇప్పుడు ఒక నిమిషం పాటు నువ్వులు వేగిన తర్వాత గసగసాలు కూడా వేసేసాను. 1-2 నిమిషాల పాటు మనం మాట్లాడుకుంటూనే నువ్వులని దోరగా వేయించుకున్నాం కదా. ఇప్పుడు ఈ గసగసాలు కూడా వేసినాక ఇప్పుడు నువ్వులు చిటపటమనే వరకు వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూనే వేయించుకోవాలి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత నువ్వులు వేగిపోయాయండి. నువ్వులు గసగసాలని వేరే సెపరేట్ ప్లేట్లోకి తీస్తున్నాను. మరొక హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకుని ఇప్పుడు మనం దీనిలోకి కిస్మిస్ వేసుకుందాం. కిస్మిస్ కూడా చాలా ఫాస్ట్గా వేగిపోతాయండి. 1 నిమిషం లేదా 2 నిమిషాల్లో వేగిపోతాయి. వీటిని దగ్గరే ఉండి ఇలా కలుపుకుంటూ వేయించేసుకొని మనం ఇప్పుడు గసగసాలు నువ్వులు తీసుకున్న ప్లేట్లోకి ఒక పక్కకి తీసుకొని పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మరొక హాఫ్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. దీనిలోకి మనం ఇప్పుడు గోందండి, ఇది ఈ గోందుని ఒక 4-5 నిమిషాల పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ లడ్డూకి ఇది చాలా ఇంపార్టెంట్. ఇది వేగుతున్నప్పుడే మనం ఖర్జూరాన్ని సీడ్స్ తీసి రెడీగా పెట్టుకున్నాం కదా, ఈ ఖర్జూరాన్ని మిక్సర్ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. దాన్ని వేయించుకుంటూనే ఈ పని చేసుకుందాం.
ఒక 2-3 నిమిషాల తర్వాత గోందు చూడండి ఇలా తెల్లగా అవుతూ ఉంటుంది, పేలాల్లాగా వేగుతూ ఉంటుంది. ఇలాగే మరొక 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత చూడండి కంప్లీట్గా గోందు మొత్తం కూడా ఇట్లా తెల్లగా అయిపోయింది. ఇలా తెల్లగా పూర్తిగా వేగిన తర్వాత మాత్రమే దీన్ని మనం తీసి వేరే ప్లేట్లోకి పెట్టుకోవాలి. చూసారా, ఇలా వేగిపోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక 1 అవర్ పాటు పూర్తిగా చల్లారనివ్వండి. అసలు ఎక్కడ వేడనేది లేకుండా పూర్తిగా చల్లారిపోవాలి. నేను ఫ్యాన్ గాల్లో ఆరపెట్టేశాను వీటన్నిటిని. ఇవన్నీ చల్లారేలోపు మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఖర్జూరం పేస్ట్ని కూడా ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసి ప్యాన్లో చక్కగా 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. మనం మిక్సీ పట్టుకునేటప్పుడు ఖర్జూరాన్ని పల్స్ తిప్పుకుంటూ పట్టుకోవాలండి. అప్పుడు కాస్త పలుకుగా నేను చూపిస్తున్న విధంగా ఖర్జూరం అయితే పేస్ట్ అవుతుంది. మరీ మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు. దీన్ని ఇలా ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. తర్వాత మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయచ్చు. ఇప్పుడైతే మనకి పేస్ట్ రెడీ అయిపోయిందండి. చూడండి చక్కగా వేగిపోయింది ఖర్జూరం కూడా. అప్పుడు లడ్డు పాడవదనమాట. అన్నీ వేయించుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసాను. నెయ్యి అయితే ఇంత మిగిలిపోయిందండి. దీన్ని ఇంకా మనం పక్కకు పెట్టేసుకోవచ్చు. అన్నీ చల్లారిపోయాయి కాబట్టి మిక్సర్ జార్లో వేసుకొని పల్స్ తిప్పుకుంటూ కొంచెం పలుకుగా పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి నేను చూపిస్తాను. ఈ విధంగా చక్కగా పల్స్ తిప్పుకుంటూ కాస్త పలుకుగా ఉంటే లడ్డు బాగుంటుంది. మరీ మెత్తగా కాకుండా 4-5 సార్లు పల్స్ తిప్పితే ఇలా వస్తుందన్నమాట. చూసారా, ఈ విధంగా ఉంటే తినడానికి కూడా బాగుంటుంది. పంటి కింద కాస్త పడి టేస్ట్ బాగుంటుంది. దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని ఇలా మనం మిక్సీ పట్టుకున్నదంతా కూడా దానిలోకి వేసేసుకోవాలి. నాకైతే 3-4 సార్లు నేను పల్స్ తిప్పుకుంటూ మిక్సర్ జార్లో వేసి చేసానండి. నెక్స్ట్ నువ్వులు గసగసాలు కూడా మిక్సర్ జార్లో వేసి పల్స్ తిప్పుకోవాలన్నమాట. వీటిని కూడా పల్స్ తిప్పేసి ఇదే గిన్నెలోకి వేసేసాను. అలాగే నెక్స్ట్ వచ్చి మనకి పటిక బెల్లం. ఈ పటిక బెల్లం ముందే చిన్న ముక్కలుగా చేసుకుని మిక్సర్ జార్లో వేసుకోవాలి, లేదంటే మిక్సర్ జార్ యొక్క బ్లేడ్స్ ఖరాబ్ అవుతాయి. ఇలా పౌడర్ అయిన దాన్ని కూడా ఈ గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు గోందు ఉంది కదండి, గోందును కూడా చక్కగా మిక్సర్ జార్లో వేసుకొని ఒకసారి అయితే ముందు పల్స్ తిప్పుకుందామండి. పల్స్ తిప్పుకున్న తర్వాత దీనిలో నేను ఫ్లేవర్ కోసం ఈ లడ్డు మంచి సువాసనతో తినాలనిపిస్తుంది చక్కగా ఆ స్మెల్కే, దానికోసం అని చెప్పి ఒకసారి పల్స్ తిప్పిన తర్వాత 6-7 ఇలాచీ కూడా వేశాను. ఇలాచీ వేసి మెత్తటి పౌడర్ లాగా చేసి ఈ గిన్నెలో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు కిస్మిస్ కూడా ఉంది కదండి, చిన్న మిక్సర్ జార్లో వేసాను నేను. పేస్ట్ అయిన తర్వాత ఆ పేస్ట్ని కూడా ఇందులో వేసేస్తున్నాను.
మనకి ఈ లడ్డు చక్కగా చేతికి ఉండ రావాలంటే ఈ కిస్మిస్ పేస్టు, ఖర్జూరం పేస్టుతోనే చక్కగా లడ్డు అయిపోతుందండి. కావాలనుకుంటే కనుక ఇందాక నెయ్యి మిగిలింది కదా, మనకి దగ్గర దగ్గర 50 గ్రామ్స్ నెయ్యి మిగిలింది, అది కూడా వేసేసుకోవచ్చు. ఇందులో వేసుకొని చక్కగా ఉండలు చేసుకోవచ్చు, కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఖర్జూరం చాలా వేడిగా ఉంది, మనం వేయించి పెట్టుకునే ఖర్జూరాన్ని కూడా ఇందులో వేసేస్తున్నాను. వేసిన తర్వాత ఫైనల్గా ఇంకా మనం ఎండు కొబ్బరి తురిమి పెట్టుకున్నాం కదండి, ఆ 3 చిప్పల ఎండు కొబ్బరి ఇందులో వేసేస్తాను తురిమేసి చక్కగా. ఇప్పుడు ఇవన్నీ చేయి పట్టే అంత వేడిలో ఉంది, ఖర్జూరం చాలా వేడిగా ఉంది కాబట్టి చేత్తోనే మనం ఇలా జాగ్రత్తగా కలిపేసుకోవాలి. చేత్తోనే ఇలా పిసుకుతూ కలపాలండి చక్కగా. ఈ ఖర్జూరం అలాగే కిస్మిస్ ఇదంతా కూడా ఆ పిండిలో కలిసిపోయి ఒక 5 నిమిషాల తర్వాత నేను ఇలా కలిపిన తర్వాత ఇట్లా చక్కగా పొడి పొడిగా అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం లడ్డు చుట్టుకోవాలి. అయితే మీరు చూడండి, చేతికి లడ్డుకు వస్తుంది కదా, చక్కగా చుట్టేసుకోవచ్చు. లేదు మేము నెయ్యి వేసుకుంటామంటే ఈ స్టేజ్లోనే కాస్త కరగబెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. నేనైతే చూడండి 2 చేతులు ఉపయోగించి లడ్డూని ఇలా ప్రిపేర్ చేశాను. కాస్త పెద్ద సైజే చేశాను అనమాట. అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కాబట్టి ఈ సైజ్ లడ్డు ఒకటి తింటే మనకి కావాల్సిన హెల్త్ బెనిఫిట్స్ అన్నీ మనం పొందగలం. రోజుకి ఈ సైజ్ లడ్డు ఖచ్చితంగా ఒకటి తింటే పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా మంచిది. ఇమ్యూనిటీ బూస్టర్, మనకు కావాల్సిన ఇమ్యూనిటీని మనం పొందవచ్చు. అలాగే క్యాల్షియం, ఐరన్, అన్ని రకాలైన విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా ఈ లడ్డు ద్వారా మనం తీసుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా నేను చెప్పిన స్టైల్లో ట్రై చేసుకోండి. నచ్చితే మీరు ఒకసారి ట్రై చేశారంటే ఖచ్చితంగా మీకు నచ్చి తీరుతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, అంత అద్భుతమైన టేస్ట్తో ఉంటుంది. ఇందులో మనం ఎండు కొబ్బరి వేసాం, పటిక బెల్లంతో చేసాం, అద్భుతంగా ఉంటుంది ఈ లడ్డు. ఇలా తయారైన ఈ లడ్డూని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో భద్రపరుచుకున్నారనుకోండి, నెల పైనే అస్సలు పాడవ్వండి. చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఇందులో నువ్వులు, అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ వేసాం కాబట్టి పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. ముఖ్యంగా ఎదిగే పిల్లలకైతే ఈ లడ్డు చాలా అవసరం. ఈ వీడియో కనుక నచ్చితే Porankis kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.